మనందరం ఒకటి గుర్తుపెట్టుకోవాలండి, ఇంట్లో అందరం సంతోషంగా ఉండడానికి మన వంతు పాత్ర మనం ఏం చేస్తున్నాం, ఏం పోషిస్తున్నాం. ఎందుకంటే చిన్నపిల్లలున్న ఇంట్లో ముఖ్యంగా వాళ్ళు పెరిగే వాతావరణం ఎంత పాజిటివ్గా సానుకూలంగా ఉంటే వాళ్ళు అంత బాగా పెరుగుతారు. ముఖ్యంగా అందరం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే గతాన్ని మర్చిపోవాలి. మనకి బాధ పెట్టే గతాలు ఉండి ఉండొచ్చు, బూజు దులిపినట్టుగా దులిపి పడేయాలి, తీసి పడేయాలి గతాన్ని. ఒక ఇంట్లో బూజు చెత్త పెరిగిపోతే మనం ప్రశాంతంగా ఉండగలుగుతామా ఇంట్లో? మరి ఇంట్లోనే మనం ఉండలేమే. అలాంటిది బుర్రలో చాలా చెత్తని, అంటే మనల్ని బాధ పెట్టే గతాన్ని పెట్టుకొని మనం ఆనందంగా ఎలా ఉంటాం చెప్పండి? తీసి పడేయాలి, బూజులు తీసినట్టుగా గతాన్ని తీసి పడేయాలి. అప్పుడే నువ్వు ఆనందంగా ఉండగలుగుతావు. అంతే.